నమస్తే. పది రోజుల నుంచి గ్యాప్ లేకుండా వర్షాలు పడుతున్నా ఇప్పట్లో తగ్గేదే లే అంటున్నాడు వరుణుడు. దీంతో తెలుగు రాష్ట్రాలు మరో మూడు రోజులు అలర్ట్గా ఉండాలని వార్నింగ్ ఇస్తుంది వాతావరణ శాఖ. తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు పడతాయని చెప్పింది. అటు ఏపీలో కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది.
తెలుగు రాష్ట్రాలను వర్షాలు, వరదలు ముంచెత్తుతున్నాయి. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఇదే టైంలో ఏపీ, తెలంగాణకు మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు తప్పవని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. దేశంలోని పలు రాష్ట్రాలను కూడా అలర్ట్ చేసింది. బంగాళాఖాతంలో ఒకదాని తర్వాత ఒక అల్పపీడనం ఏర్పడుతూనే ఉంది. దీంతో ఇప్పట్లో ముసురు ఆగదు, వర్షాలు తగ్గవు అనేలా ఉంది పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో కుమురం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. బలమైన ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందనే వార్నింగ్ ఇస్తోంది. ఇప్పటికే భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అటు ఏపీలోనూ వర్షాలు తగ్గడం లేదు. కోస్తాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మన్యం, అల్లూరి, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఏజెన్సీలో కురుస్తున్న భారీ వర్షాలకు అల్లూరు జిల్లాలో కొండవాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దాంతో గిరిజనులు ఇళ్లకే పరిమితమయ్యారు. ఇతర ప్రాంతాలతో వారికి సంబంధాలు తెగిపోయాయి. భారీ వర్షాలతో ఊళ్లకు ఊళ్లే జలమయమయ్యాయి. రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరింది. దాంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రాలేకపోతున్నారు. తాజాగా వాతావరణ శాఖ చెబుతున్న ప్రకారం ఇప్పట్లో వర్షాలు తగ్గే అవకాశం లేకపోవడంతో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. కర్ణాటక, మహారాష్ట్రాల్లో జోరు వానలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఆల్మట్టి, నారాయణపూర్, తుంగభద్ర ప్రాజెక్టులు ఇప్పటికే నిండడంతో దిగువకు నీటిని వదులుతున్నారు. దీంతో జూరాలకు అక్కడి నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద వస్తోంది. అటు భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది.
కర్ణాటక, మహారాష్ట్రల్లో కుమ్మేస్తున్న భారీ వర్షాలతో కృష్ణమ్మ ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఆల్మట్టి, నారాయణపూర్, తుంగభద్ర ప్రాజెక్టులు ఇప్పటికే నిండిపోయాయి. దీంతో దిగువకు వరదను విడుదల చేస్తున్నారు. జూరాలకు అక్కడి నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతోంది. తుంగభద్ర పరవళ్లు తొక్కుతోంది. దీంతో ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. తుంగభద్ర జలాశయం నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులు కాగా ప్రస్తుతం పదహారు వందల ముప్పై రెండు అడుగులకు చేరింది. మరోవైపు ఇన్ఫ్లో లక్షా ఎనిమిది వందల డెబ్బై ఒక్క క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో లక్షా ఏడు వేల ముప్పై ఐదు క్యూసెక్కులుగా ఉంది. మంత్రాలయం దగ్గర తుంగభద్రకు వరద ప్రవాహం పెరగడంతో భక్తులు నదిలో స్నానాలకు వెళ్లకుండా కట్టడి చేస్తున్నారు పోలీసులు. నదీ తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు నదిలో చేపల వేటకు వెళ్లవద్దని రెవెన్యూ అధికారులు దండోరా వేయించారు. కొన్ని రోజులుగా నీళ్లు లేక వెలవెలబోయింది తుంగభద్రా నది. ఒక్కసారిగా తుంగభద్ర ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గ్రామస్తులు, భక్తులు నదిని చూసేందుకు క్యూ కట్టారు.
జూరాలతో పాటు సుంకేసుల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు రెండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది. శ్రీశైలం జలాశయ పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ నూట తొమ్మిది టీఎంసీలుగా ఉంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు కేంద్రాల్లో విద్యుదుత్పత్తి ప్రారంభమైంది. దిగువన ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు నలభై ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు క్యూసెక్కుల నీటిని శ్రీశైలం నుంచి విడుదల చేస్తున్నారు. దీంతో దిగువన ఉన్న ప్రజల్ని అధికారులు అలర్ట్ చేశారు. నదీ పరివాహక ప్రాంతాల వాసులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అటు గోదావరి వరద ప్రవాహం కొనసాగుతోంది. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కంటిన్యూ అవుతోంది. నలభై ఎనిమిది పాయింట్ రెండు అడుగులకు గోదావరి నీటి మట్టం చేరింది. ఎగువ ప్రాంతం నుంచి భద్రాచలానికి భారీగా నీటి ప్రవాహం ఉంది. ఇవాళ ఉదయం మరో రెండు అడుగులు గోదావరి నీటి మట్టం పెరిగే అవకాశం ఉంది.
కర్ణాటకలో ఎగువ కురుస్తున్న భారీ వర్షాలకు తుంగభద్ర డ్యాంకు భారీ వరద ఉధృతి కొనసాగుతోంది. తుంగభద్ర జలాశయంకి పూర్తి స్థాయిలో జలకళ సంతరించుకుంది. పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం పదహారు వందల ముప్పై రెండు అడుగులకు చేరువైంది. ఇన్ఫ్లో ఎనభై ఏడు వేల ఏడు వందల అరవై ఆరు క్యూసెక్కులుంటే అవుట్ఫ్లో ఎనభై మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది వేల క్యూసెక్కులుగా ఉంది. ఇక వరద ప్రవాహాన్ని ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తేసి దిగువకు విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. తుంగభద్ర డ్యాం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం నూట ఐదు పాయింట్ ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట ఒకటి పాయింట్ ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉంది. తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. కృష్ణా, తుంగభద్ర నదుల్లో వరద ప్రవాహం భారీగా పెరుగుతోంది. శ్రీశైలం మినహా ఇతర జలాశయాలన్నీ పూర్తి స్థాయిలో నిండడంతో వచ్చిన నీరు వచ్చినట్టు దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం కూడా నాలుగైదు రోజుల్లో పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
కృష్ణా, తుంగభద్ర నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం కృష్ణా, తుంగభద్ర నదుల్లో ఉంది. మరింత వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఆల్మట్టి రిజర్వాయర్ నుంచి దిగువకు భారీ ఎత్తున నీటిని విడుదల చేయనున్నారు. సిడబ్ల్యూసి అధికారులు రిజర్వాయర్లలో తగినంత కుషన్ ఉంచుకోవాలి, ఎగువ నుంచి భారీగా వరద నీరు రాబోతుందని హెచ్చరికలు జారీ చేశారు. నారాయణపూర్లో ప్రస్తుతం ఇన్ఫ్లో రెండు లక్షల అరవై ఒక్క వేల క్యూసెక్కులుండగా అవుట్ఫ్లో రెండు లక్షల ఎనభై వేల క్యూసెక్కులు ఉంది. ఇది రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల క్యూసెక్కులకు పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీ ఎత్తున పెరిగే అవకాశం కూడా ఉంది. తుంగభద్ర జలాశయం పరిస్థితి కూడా అదే. తుంగభద్ర జలాశయంలో ఇన్ఫ్లో ప్రస్తుతం తొంభై ఎనిమిది వేల నూట అరవై ఆరు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై క్యూసెక్కులు ఉంది. ఇది కూడా గణనీయంగా పెంచే అవకాశం ఉంది. శ్రీశైలం జలాశయానికి ప్రస్తుతం రెండు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉండగా ముప్పై వే ముప్పై ఒక్క వేల క్యూసెక్కులు అవుట్ఫ్లో ఉంది. ఈ ప్రస్తుతం అంటే మూడు లక్షలకు పైగానే శ్రీశైలం జలాశయానికి రేపటికి చేరే అవకాశం ఉంది. అంటే తుంగభద్ర, కృష్ణా నదుల నుంచి వచ్చే వరద నీరంతా శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. ఇప్పటికే ఇన్ఫ్లో రెండు లక్షల ఇరవై మూడు వేలు ఉండగా మూడు మూడు లక్షల నుంచి మూడున్నర లక్షల వరకు ఇన్ఫ్లోస్ పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం తుంగభద్ర జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులైతే ప్రస్తుతం పదహారు వందల ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది అడుగులు ఉంది. నూట ఐదు టీఎంసీల పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యానికి గాను ప్రస్తుతం నూట ఒకటి పాయింట్ ఏడు మూడు నాలుగు టీఎంసీల నీరు ఉంది. అట్లాగే శ్రీశైలం జలాశయంలో ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టం అయితే ప్రస్తుతం ఎనిమిది వందల యాభై తొమ్మిది అడుగుల నీటి మట్టం ఉంది. రెండు వందల పదిహేను టీఎంసీల పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యానికి గాను తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు టీఎంసీలు నీరు నిల్వ ఉన్నాయి. అంటే ఇంకా శ్రీశైలం జలాశయం నిండాలంటే నూట పదిహేను టీఎంసీలు నీరు రావాల్సి ఉంది. రోజుకు మూడు లక్షల క్యూసెక్కులు శ్రీశైలం జలాశయానికి చేరితే దాదాపు ఇరవై ఏడు క్యూసెక్కుల ఇరవై ఏడు టీఎంసీల నీరు శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. ఆ ప్రకారం నాలుగు రోజుల్లో అంటే శ్రీశైలం జలాశయం నిండే అవకాశం కూడా ఉంటుంది. అంటే రేపు మూడు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం రేపటికి పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయం కూడా ఈ స్పెల్లోనే పూర్తి స్థాయిలో నిండి నాగార్జున సాగర్కు విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే కృష్ణా, తుంగభద్ర నదులు రెండూ కలిపి మూడు లక్షలకు పైగానే వరద ప్రవాహం కొనసాగుతోంది. రేపటి నుంచి మరింత పెరిగి శ్రీశైలం జలాశయానికి మూడు లక్షల నుంచి మూడున్నర లక్షల వరకు వరద ప్రవాహం శ్రీశైలం జలాశయానికి చేరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాబోయే నాలుగైదు రోజుల్లో శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయిలో నిండి దిగువకు నీరు నీరు విడుదల చేసే అవకాశం ఉంటుంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, తుంగభద్ర నది నుంచి.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు తోడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహిస్తోంది. చింతమానపల్లి మండలం గూడెం వాగు వద్ద ప్రాణహిత ప్రవాహం పోటెత్తింది. బ్యాక్ వాటర్తో లోతట్టు ప్రాంతాల్లోని పంటలు నీట మునిగిపోయాయి. దీంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది.
భారీ వర్షం పడిందంటే చాలు వాళ్ల వెన్నులో వణుకు మొదలవుతోంది. ఎటు నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని భయపడాల్సిన పరిస్థితి. కృష్ణమ్మకు వరద వచ్చిందంటే గ్రామం పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుంటుంది. దీంతో వాళ్లకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతాయి. గద్వాల జిల్లాలోని గుర్రంగడ్డ లంక గ్రామంలో పరిస్థితులపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
గుర్రంగడ్డ ఇది పాలమూరు జిల్లాలోని ఓ దివి గ్రామం. కష్టాలతో సావాసము, వరదలతో వణుకు. ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి ఆ గ్రామస్తులది. విద్య, వైద్యం, మౌలిక వసతుల కల్పన ఓ సీజన్లో వారికి అందని ద్రాక్షే. చుట్టూ నీరుందని సంబరపడాలో, చుట్టరికం కలుపుకునే వారు లేరనే బాధపడాలో తెలియని పరిస్థితి ఆ గ్రామస్తులది. జాతీయ రహదారికి కూతవేటు దూరంలో ఉన్న దివి గ్రామం గుర్రంగడ్డపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
గద్వాల జిల్లా గుర్రంగడ్డ లంక గ్రామంలో ఎనిమిది వందల మంది నివసిస్తున్నారు. చుట్టూ నీరు, మధ్యలో జనావాసాలు. ఈ లంక గ్రామంలో దాదాపు రెండు వేల ఎకరాల సారవంతమైన భూములు ఉన్నాయి. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ గ్రామంలో నివసిస్తున్న వాళ్లు బిక్కుబిక్కుమని గడపాల్సిన పరిస్థితే. ప్రస్తుతం విస్తారంగా వానలు కురుస్తుండటంతో గుర్రంగడ్డ గ్రామానికి గడ్డుకాలం వచ్చింది. జూరాల ప్రాజెక్టు గేట్లు తెరవడంతో ఈ గ్రామం జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఎన్నో ఏళ్లుగా గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నా వాళ్ల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే నాదుడు కరువయ్యాడు. వరద సమయంలో గ్రామం దాటి వెళ్లలేని పరిస్థితే. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి బోటులో ప్రయాణం చేయాల్సిందే. బెంగుళూరు హైదరాబాద్ నలభై నాలుగవ జాతీయ రహదారికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది గుర్రంగడ్డ. అయితే గ్రామస్తులకు ఏ అవసరం వచ్చినా పదిహేడు కిలోమీటర్ల దూరంలో గల గద్వాల జిల్లా కేంద్రానికి గాని ఎర్రవల్లి, పెబ్బేరుకు వెళ్లాల్సిందే. అయితే కృష్ణమ్మను దాటటమే గుర్రంగడ్డ గ్రామస్తులకు పెద్ద సమస్య.
కృష్ణానదికి వరద పెరగడంతో బీరెల్లి నుంచి గుర్రంగడ్డకి తాత్కాలికంగా మరబోట్లను ఏర్పాటు చేశారు. ఈ మరబోట్లో మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ మరబోట్లో ప్రయాణించేవారు ఎక్కడి వారు, ఎందుకు పోతున్నారు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏందో అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద ఎక్కడికి పోయి వస్తున్నారు, ఏ ఊరు మీది?
మాది గుర్రంగడ్డ సార్. మాది గుర్రంగడ్డ గ్రామము, గద్వాల మండలం, జోగులాంబ జిల్లా. ఇక్కడ ఎర్రవల్లికి పోయి వస్తున్నాం సార్ మేము.
ఓకే,
మా తాతల కాంచి కూడా ఇదే ఊరు. మేము చాలా ఇబ్బందికరంగానే ఉన్నాం సార్. ఇంతవరకు అరిగిండ్లు ఉండేవి, అవి పోయిన తర్వాత మన డీకే అరుణమ్మ గారు, కలెక్టర్ మా ఉషారణమ్మ ఉన్నప్పుడు ఈ స్టీమర్ చేసినారు సార్. అప్పటి నుంచి ఇది నడుస్తుంది. ఆ తర్వాత బ్రిడ్జి కూడా శాంక్షన్ అని మొదలు పెట్టినారు, కానీ అది ఏం పని నడుస్తలేదు సార్.
అంటే ఇప్పుడు ఓట్ల కోసం మీ ఊరికి వచ్చేటువంటి ప్రజాప్రతినిధులకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, మాకు బ్రిడ్జ్ కావాలని మీ ఊళ్ళో ఎప్పుడు అడగలేదా?
అడుగుతూనే ఉన్నాం సార్. ఎప్పుడు ఓ జమానా నుంచి నేను పిల్లగాని కాడ నుంచి కూడా అడుగుతూనే ఉన్నాను సార్ ఈ బ్రిడ్జి కొరకి. అప్పటి నుంచి కాలేదు, కానీ ఇప్పుడు అయిన కాడ నుంచి కూడా మొదలు పెట్టిండ్రు, కానీ శంకుస్థాపన చేసి కూడా బాగానే అయింది.
ఐదున్నర సంవత్సరాలు అయిపోయింది. ఆ తర్వాత పని మొదలు పెట్టినారు, నడిచింది. ఈ సంవత్సరం అయితే మరీ సలికతో పారబట్టినదే లేదు సార్. దాని గురించి
మీరు చెప్పండి అన్న, మీరు ఎక్కడికి పోయి వస్తున్నారు?
నేను
మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఈ ఊరు అమ్మాయిని మీరు చేసుకున్నారు, ఈ ఊరికి అల్లుడు అని చెప్పి చెప్తున్నారు.
అవును,
అంటే ఈ ఊరికి జనరల్గా ఇక్కడ అమ్మాయిని కానివ్వండి, ఇక్కడ సంబంధం చేసుకోవడానికి కానివ్వండి భయపడిపోతారు అంటున్నారు. మరి మీరు చేసుకునేటప్పుడు చూసే చేసుకున్నారా?
తెలిసే చేసుకున్నా సార్. అప్పుడు ఇదే పరిస్థితి. ఈ బోటు ఉండే అప్పుడు మేము పెళ్ళి చేసుకున్నప్పుడు.
బోట్లోనే పోయి పెళ్లి చేసుకోరా?
అంటే అంటే ఎండాకాలం అయింది పెళ్ళి. మళ్ళీ ఇట్లా వర్షాలు నేను పండగలకు రావాలన్నా ఎక్కడికన్నా ఇట్లే మా అత్తగారి ఇంటికి రావాలంటే ఇంక ఇదే బోట్లో రావాల్సిందే. నేను ఇబ్బంది ఉంది. ఇంకా ఎవరు చెప్పుకుంటావు మనం? వాళ్ళు ఊరోళ్ళే ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇదే పరిస్థితే ఉంది. మీరు ఎన్ని మాటలు మీరు విలేకరులు వచ్చినా మేము మాట్లాడుతున్నాము ఇట్లే మాకు ఇంత ఇబ్బందులు అంటే అది ఐదున్నర సంవత్సరాలే శంకుస్థాపన చేసి కూడా ఒక పిల్లర్ల కాడికే అయిపోయింది. ఇంకా ఏం ఈసారి అయితే అసలు ముట్టుకోనే ముట్టుకోలేదని.
ఈ ఊరికి రోడ్డు కష్టాలు వరద కాలంలో తీరనున్నాయా? తీరితే అని నమ్మకం మీకుందా?
ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఈ దివిగ్రామమైన గుర్రంగడ్డ కష్టాలైతే ఇప్పటి వరకు తీరలేదు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి. సమరసింహారెడ్డి మినిస్టర్ అయినప్పటి నుంచి కూడా ప్రపోజల్స్ కాజ్వేలు కావాలని చెప్పి, రో రోప్వేలు కావాలని చెప్పి, బ్రిడ్జి కావాలని చెప్పి చాలాసార్లు ప్రభుత్వాలకు విన్నవించుకోవడం జరిగింది. వర్షాకాలం వచ్చిందంటే జూలై నుంచి డిసెంబర్ వరకు ఈ ఈ నడి ఈ గుర్రంగడ్డ దివిగ్రామ పరిస్థితి, ప్రజల పరిస్థితి చాలా ఇబ్బంది ఉంటాయి. ఎందుకు ఇబ్బంది ఉంటే రవాణా సౌకర్యము, ఎటువంటి వస్తువులు మోసుకోపోనికి లేదు. గతంలో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద బోటు అనేది ఉండే, అది బోటు ఈత కొమ్మలతోన చేసి బోటు వేసేవాళ్ళు తెడ్లతోన. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసినాం. రెండు వేల తొమ్మిదిలో భారీ వరదలు వచ్చి చాలా నష్టం జరిగిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే కలెక్టర్ గారు, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు వాళ్ళు అప్పుడు ఏం చేసిందంటే ఒక పవర్ బోట్ని ఇచ్చారు. ఈ పవర్ బోట్ని ఇచ్చినారు, కానీ దీని మెయింటెనెన్స్ కోసము ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు అయితే రావట్లేదు. గ్రామస్తులే తలా ఇంత వేసుకొని చెప్పి డీజిల్ వేసుకుని డీజిల్ తీసుకొని రవాణా చేసుకుంటున్నారు. వర్షాకాలం వచ్చింది, నాలుగు నెలలకు సంబంధించిన ప్రతి సరుకును కూడా వాళ్ళు గద్వాల నుంచి తీసుకొచ్చుకొని ముందే పెట్టుకోవాల్సి వస్తుంది. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా, ఏదైనా పాము కాట్లు వచ్చినా, వరదలు ఎక్కువ వచ్చి, నీళ్ళు ఎక్కువ వచ్చి, వర్షాలు వచ్చినా, కరెంటు పవరు, రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం kcr గారు గత ఐదేళ్ల కింద పది కోట్లు శాంక్షన్ చేసి పద్దెనిమిది నుంచి ఇరవై పిల్లర్లతోన బ్రిడ్జి పూర్తి చేస్తామని హామీ ఇచ్చిండ్రు. కాకపోతే నిధుల కొరత వల్ల ఇప్పటి వరకు అది పూర్తి కాలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా దానిపైన దృష్టి పెట్టి మిగతా నిధులను ఖర్చు చేసి బ్రిడ్జిని పూర్తిగా చేసి ఈ గుర్రంగడ్డ ప్రజలకి ఈ బాధల్ని తీరుస్తారని చెప్పి కోరుకుంటున్నాము.
గుర్రంగడ్డకు సంబంధించి ఏళ్లుగా ఈ సమస్య ఉంది. వర్షాకాలం వచ్చిందంటే కంటి మీద కునుకు ఉండదు. తమ పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. బ్రిడ్జి కోసం శంకుస్థాపన చేశారు, కానీ దాన్ని పూర్తి చేయడం లేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వేసవితో పాటు వరదలేని సమయాల్లో కాలినడకన ఏరు దాటాలి. వర్షాకాలంలో ప్రమాదకర పరిస్థితుల్లో బోటులో ప్రయాణించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గుర్రంగడ్డ వాసులు. ఎవరైనా అనారోగ్యానికి గురైనా గర్భిణీల్ని అత్యవసరంగా ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నా గ్రామస్తులకు ప్రత్యక్ష నరకం కనిపిస్తుంది. ఇక పాఠశాలలకు వెళ్లే విద్యార్థుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. దీంతో చాలా మంది తమ పిల్లలను హాస్టళ్లలోనో బంధువుల ఇళ్లలోనో ఉంచో చదివిస్తున్నారు.
గ్రామానికి డ్యూటీ చేయడానికి రావడం చాలా కష్టం అండి. ఇప్పుడే కాదు, ఎనీ టైం ఎండాకాలం అయినా కానీ వాటర్ లేకున్నా కానీ. ఇప్పుడు వాటర్ ఉంది, స్టీమర్ టైంకి ఒకసారి ఉంటుంది, ఉండదు. అట్లాంటప్పుడు కూడా మేము రా వచ్చి చేయాలంటే ఇబ్బందే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న పిల్లలకి ఇమ్యునైజేషన్ తప్పిపోకూడదు, గర్భవతులు ఉంటారు, వాళ్ళ సేఫ్ కోసమని ఏదో కష్టపడి వస్తూనే ఉన్నాము.
చాలా కాలం పుట్టిలపైనే రాకపోకలు కొనసాగించారు గుర్రంగడ్డ వాసులు. అయితే కొన్నేళ్ల క్రితం ముప్పై మంది ప్రయాణికుల సామర్థ్యం గల బోటును ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ప్రస్తుతం ఆ బోటుపైనే కృష్ణానదిలో రాకపోకలు సాగిస్తున్నారు. బోటు నిర్వహణ బాధ్యత గ్రామస్తులదే.
దశాబ్దాలుగా దివిగ్రామం గుర్రంగడ్డ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి రవాణా సమస్యను తీర్చడానికి రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వము కేబుల్ బ్రిడ్జి నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. ఆ తర్వాత క్రమంలో కేబుల్ బ్రిడ్జికి బదులుగా సిమెంట్ కాంక్రీట్ బ్రిడ్జినే నిర్మించాలని ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. కానీ అవి ముందుకు సాగకపోవడంతో ఈ గ్రామ ప్రజల సమస్య అలానే ఉండిపోయింది. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు kcr ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పేసి తలంపుతోటి శంకుస్థాపన కూడా చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్ ఆ శంకుస్థాపన చేసిన తర్వాత వేసిన పిల్లర్ల విజువల్స్. అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఆ పనులు ముందుకు సాగలేదు, అలానే ఉండిపోయాయి. అవి నీటి మీద రాతలుగానే మిగిలిపోయాయని చెప్పేసి గ్రామస్తులు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తెలంగాణలో కొలువుదీరి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసి తమకు రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచాలని చెప్పేసి గ్రామస్తులు కోరుతున్నారు.
సమస్యల మధ్య జీవిస్తున్న గుర్రంగడ్డ గ్రామస్తులకు బయట నుంచి పెళ్లి సంబంధాలే రావడం లేదు. ఇక్కడి అబ్బాయిలకు పిల్లనివ్వడానికే కాదు, ఇక్కడి అమ్మాయిల్ని చేసుకోవడానికి కూడా ఇతర ప్రాంతాల వాళ్లు సాహసించడం లేదు. రెండు వేల తొమ్మిదిలో కేబుల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తామంటూ అప్పటి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ అది ప్రతిపాదనల దశను దాటి ముందుకు వెళ్లలేదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో గద్వాలకు విచ్చేశారు అప్పటి సీఎం kcr. అప్పట్లో గుర్రంగడ్డ వంతెన కోసం పది కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఆరు నెలల్లోనే నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. పిల్లర్లు వేసే దశలో పనులు ఆగిపోయాయి.
బ్రిడ్జ్ చేస్తామని చెప్పి బ్రిడ్జ్ చేయకుండా వెర్రి. అరుణమ్మ గారు చెప్పిర్రి, కృష్ణమోహన్ రెడ్డి చెప్పిర్రి, ఏమైనా kcr చెప్పే మూడు సార్లు సార్, మూడు సార్లు అయితే కూడా మూసే వందలే. ఎవరు వేసిన గొంగడు ఆడనే ఉంది గొంగడు మాకు.
అయినా బ్రిడ్జి కొరకే తిరిగి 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 అయినాయి. ఇరవై పిల్లర్లు మాత్రం భూమి లేవలు వేసినాయి, పద్నాలుగు పిల్లర్లు ఏం లేవలే. చేస్తామన్నాడు. అయినప్పుడు ఏమన్నా అంటే kcr ఉన్నప్పటి నుండి కూడా చేస్తాం చేస్తాం అనుకుని వచ్చినాం. నేను పదిహేను సర్పంచ్ ఉన్నా చేస్తామని కూడా చెప్పుకుని వచ్చిన.
ఎన్నికల సమయంలో తప్ప తమ గురించి నేతలకు గుర్తుకు రావడం లేదంటున్నారు గుర్రంగడ్డ వాసులు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా తమ గ్రామానికి బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారు.
ప్రభుత్వాలు మారి పాలకులు మారుతున్న దివిగ్రామం గుర్రంగడ్డ బ్రిడ్జి కష్టాలు మాత్రం తీరడం లేదు. ఎన్నికల వేళ తమ ఇళ్ల ముందుకొచ్చి హామీలు ఇచ్చినటువంటి నేతల మాటలు కృష్ణా నీటి మీద రాతలుగానే మిగిలిపోయాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ సర్కార్ అయినా తమ గ్రామంపై దృష్టి సారించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సందీప్తో హైమద్, NTV, గుర్రంగడ్డ నుంచి.
ఉత్తరాదిని భారీ వర్షాలు వణికిస్తున్నాయి. గుజరాత్, ఢిల్లీ, ఉత్తరాఖండ్, మహారాష్ట్రలో జడివానలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి.
ఉత్తర భారతంలో భారీ వర్షాలు జల ప్రళయాన్ని సృష్టిస్తున్నాయి. సౌరాష్ట్ర, దక్షిణ గుజరాత్ మధ్య కొన్ని ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. బోర్సాడ్, వడోదర, నర్మదా, పద్రా, భరూచ్, నవసారి ఏరియాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. గత ఇరవై నాలుగు గంటల్లో బోర్సాడ్లో పద్నాలుగు సెంటీమీటర్ల వర్షం కురిసింది. నవసారి నీట మునిగింది. భారీ వర్షాలకు పూర్ణానది నీటి మట్టం పెరిగింది. తీర ప్రాంతాల్లోకి వరద ముంచెత్తింది. ఎటు చూసినా వరదే కనిపిస్తోంది. తీర ప్రాంత గ్రామాలన్నీ చెరువులను తలపిస్తున్నాయి. నవసారి నుంచి సోబాకు వెళ్లే వంతెన కూడా మూసేశారు. గిరా వాటర్ ఫాల్ దగ్గర నీటి ఉరవడి ఉధృతంగా ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో మోస్తారు నుంచి భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వర్షం నీరు వచ్చి చేరింది. ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. మరో రెండు రోజులు ఢిల్లీలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప ప్రజలు బయటికి రాకూడదని హెచ్చరించారు. ఢిల్లీలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాలతో ముంబై చిగురుటాకులా వణికిపోతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో మహానగరం తడిసి ముద్దయింది. డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లు కాలువలను తలపిస్తున్నాయి. వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా మారింది. నడుములోతు నీరు చేరడంతో బైకులు, కార్లు ముందుకు కదలడం లేదు. విమాన రాకపోకలపై రైన్ ఎఫెక్ట్ పడింది. వర్షాలతో పూణే అతలాకుతలమవుతోంది. నగరం మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తోంది. కాలువలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వర్షాలతో ఇప్పటికే నలుగురు ప్రాణాలు కోల్పోయారు. పూణే, ముంబై నగరాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మహారాష్ట్ర సర్కార్ సైతం అప్రమత్తమైంది. ఉన్నతాధికారులు అలర్ట్గా ఉండాలని హెచ్చరించింది. ఉత్తరాఖండ్ను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. దీంతో యాభై మంది యాత్రికులు చిక్కుకుపోయారు. పదకొండు వేల నాలుగు వందల డెబ్బై మూడు అడుగుల ఎత్తులో ఉన్న మద్మహేశ్వర ఆలయ సమీపంలో ఉండిపోయారు. కొండ చర్యలు విరిగిపడి మార్కండ నదిపై నిర్మించిన తాత్కాలిక చెక్క వంతెన కొట్టుకుపోయింది. యాభై మంది యాత్రికులు, కొందరు స్థానికులు చిక్కుకుపోయారు. గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తుండటంతో వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.